ప్రజల్ని మోసపుచ్చుతా అంటే అది జరగదనేటువంటి విషయాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రజలు కూడా డెఫినెట్గా మార్పు కోరుకుంటున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మార్పు కావాలనుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలనుకుంటున్నారు. గ్యారంటీల అమలు విషయంలో ఫెయిల్ అయిపోయి ఇవాళ బీజేపీతో అంతర్గత ఒప్పందం పెట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో ఎనిమిది సీట్లలో కాంగ్రెస్ గెలిచే విధంగా బీజేపీ సహకరిస్తుంది, మరో ఎనిమిది సీట్లలో బీజేపీ గెలిచే విధంగా కాంగ్రెస్ సహకరిస్తుంది. విషయాలు ప్రజలకు అర్థమైనాయి. రెండు పార్టీలకు ప్రజలు బుద్ధి చెప్తారు. మీరు అంతర్గత చీకటి ఒప్పందాలు చేసుకున్నారు, బట్ డెఫినెట్గా ఇలా ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ప్రశ్నించే గొంతుగా ఉండాలి. ఈ తెలంగాణ హక్కులు కాపాడబడాలంటే బీఆర్ఎస్ పార్టీ అయితేనే కాపాడగలుగుతుంది అని కోరుకుంటా ఉన్నారు. ఇవాళ ఇంకో విషయం కూడా ఏంటంటే, మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు పదేళ్ల పాటు హైదరాబాద్ను జాయింట్ క్యాపిటల్గా పెట్టారు. ఈ జూన్కు ఆ పదేళ్లు పూర్తి కాబోతా ఉన్నాయి. మళ్ళీ జాయింట్ క్యాపిటల్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ నుంచి స్టార్ట్ అయింది. రేపు దాన్ని గట్టిగా అడ్డుకోవాలన్నా పార్లమెంట్లో గొంతు విప్పి మాట్లాడాలంటే అది బీఆర్ఎస్ పార్టీతో సాధ్యమవుతుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఆంధ్రాలో ఆయన మూలాలు ఉన్నాయి. ఆయన మళ్ళీ వాళ్ళకి సహకరించే ప్రమాదం లేకపోలేదు. గతంలో కూడా ఏడు మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలిపినప్పుడు బీజేపీ ప్రతిపాదించింది, కాంగ్రెస్ ఆ బిల్లుకు మద్దతు ఇచ్చింది. ఎందుకంటే వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఆ ఏడు మండలాలను లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టును తెలంగాణకు దక్కకుండా చేసిన రెండు జాతీయ ప్రాజెక్టులు. ఆ రోజు తెలంగాణ ఈలో ఏడు మండలాలను సీరియస్గా వ్యతిరేకించింది, బంద్ కాలిచ్చింది, దీనికి బిల్లుకు అగనెస్ట్ గా ఓటేసింది ఒక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. రేపు చాలా ఇష్యూస్ కూడా ఉన్నాయి, లైక్ రాష్ట్ర విభజన అంశాలు ఎన్నో ఉన్నాయి, ఈ జాయింట్ క్యాపిటల్ అంశం ఉంది, రాష్ట్రానికి సంబంధించిన హక్కులకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. వీటన్నిట్లలో ఇవాళ మేలు జరగాలంటే బీఆర్ఎస్ పార్టీ గెలవాలని చెప్పి ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. రెండు జాతీయ పార్టీలు కూడా తెలంగాణకు అన్యాయమే చేసినాయి. ఇవాళ బీజేపీ పార్టీ కూడా తెలంగాణకు ఏమిచ్చింది? దేశంలో నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు ఇచ్చినా తెలంగాణకు ఒక్కటి ఇవ్వలేదు. నవోదయ విద్యాలయాలు అడిగితే ఇవ్వలేదు, జాతీయ ప్రాజెక్ట్ అడిగితే ఇవ్వలేదు, తెలంగాణ ఐటీఐఆర్ను రద్దు చేశారు, తెలంగాణకు రావాల్సిన కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వలేదు. వడ్లు కొనండి మహాప్రభు అంటే వాళ్ళు నూకలు బుక్కండి అని తెలంగాణ ప్రజల్ని అవమానపరిచే విధంగా బీజేపీ కేంద్ర మంత్రులు మాట్లాడారు. అంటే ఇలా మేము కష్టపడి రైతు బంధు ఇచ్చి, నీళ్లు ఇచ్చి, చెరువులు బాగా చేసి, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి, కేసీఆర్ గారు అద్భుతంగా దక్షిణ భారతదేశ ధాన్యాగారంగా తెలంగాణను తయారు చేస్తే వడ్లు కొనడం కూడా చేతగాని బీజేపీ ప్రభుత్వం ఇవాళ తెలంగాణ ప్రజల ఓట్లు ఎట్లా అడగాలి? మీరు తెలంగాణ ప్రజలను, తెలంగాణ రైతులను నూకలు బుక్కండి అని చెప్పి అవమానపరిచింది బీజేపీ. ఏమీ ఇవ్వని బీజేపీ తెలంగాణలో ఏమని ఓటు అడుగుతుంది? మీ నైతికత ఏంది అని అడుగుతా ఉన్నా. ఇవాళ బీజేపీ నాయకులు రాష్ట్రానికి వచ్చి ఎంతసేపు దేవుడి పేరు చెప్పి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా బీజేపీని, మీరు ఈ రాష్ట్రంలోని బీసీలకో, ఎస్సీలకో, రైతులకో, మహిళలకో, విద్యార్థులకో, నిరుద్యోగులకో ఏ ఒక్క వర్గానికైనా పదేళ్లలో మీరు చేసిన మేలేందో ఒక్కటి చెప్పండి. మేం చెప్తాం బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది పదేళ్లలో అంటే రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, సాగునీరు ఇచ్చినాం, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చినాం, ఆసరా పెన్షన్ రెండు వేలకు పెంచాం, ఇవాళ అనే కేసీఆర్ కిట్ ఇచ్చాం, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చాం, అభివృద్ధి సంక్షేమం అన్ని చెప్తాం, కొత్త జిల్లాలు చేసినాం. మీరేం చెప్తారు? పదేళ్లలో మీరు అదానీ గారిని ప్రపంచ కుబేరుల్లో ఒకరిని మాత్రం చేసినారు. ఇప్పుడు బీజేపీ అధికారంలో రాకముందు అదానీ అపరిచితుడు, ఆయన ఎవరో తెలియదు. కానీ పదేళ్ల బీజేపీ పాలనలో ప్రపంచ కుబేరుల్లో టాప్ టెన్ల మాత్రం అదానీ గారు మాత్రం అయ్యారు. ఇవాళ ఈ దేశ రైతులు ఏమైనా బాగుపడ్డరా? మీరు తెచ్చిన నల్ల చట్టాలు వద్దు మహాప్రభు అని ధర్నాలు చేసిన ఢిల్లీ నడివీధుల్లో రైతుల మీద లాఠీ చార్జీలు, బాష్పవాయు గోళాలు, రబ్బర్ బుల్లెట్లు కొట్టి ఏడు వందల మంది రైతులను ఇలా పొట్టన పెట్టుకున్నది బీజేపీ. రైతు వ్యతిరేక ప్రభుత్వంగా మీరు పేరు తెచ్చుకున్నారు. రైతులకు మీ మేనిఫెస్టోలో స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ అమలు చేస్తామని చేయకుండా మోసం చేసినారు. మద్దతు ధరకు చట్టబద్ధత తెస్తామని బీజేపీ రైతుల్ని మోసం చేసింది. ఏమిచ్చింది బీజేపీ? పేదలకు ఏమిచ్చారు? ఈ రాష్ట్రానికి ఏమిచ్చారు? ఏ వర్గం మీ పదేళ్ల హయాంలో బాగుపడ్డది? ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇవాళ దళితుల విషయంలో కూడా ఇవాళ ఎస్సీలు కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇవాళ బీజేపీ వర్గీకరణ చేస్తామని చెప్పి వాళ్ళు కనీసం బిల్లు మూవ్ చేయలేదు, వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ బీజేపీ హయాంలో జీఎస్టీ రూపంలో ధరలు పెరిగినాయి, పేదల నడ్డీ విరిగింది. ఇవాళ పెట్రోల్ డీజిల్ ధరలు ప్రపంచంలో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినాయి, బీజేపీ పాలనలో పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయి. ఇవాళ గ్యాస్ సిలిండర్ ధరను వెయ్యి రూపాయలకు పెంచింది కూడా బీజేపీ. అంటే బీజేపీ ధరలు పెంచింది, పేదలను ఇబ్బంది పెట్టింది తప్ప ఏ ఒక్క వర్గానికి కూడా ఇవాళ బీజేపీ మేలు చేయలేకపోయింది. అందువల్ల ఇవాళ బీజేపీ ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాలను దెబ్బతీసింది. ఇవాళ బీజేపీ ఎంతసేపు మాట్లాడితే భక్తి ధార్మికం గురించి మాట్లాడతారు. కేసీఆర్ కంటే భక్తిపరుడు ఇంకోళ్ళు ఉంటారా? కేసీఆర్ కంటే ధార్మికంగా ఉన్న ముఖ్యమంత్రి ఈ దేశంలో ఏ బీజేపీ ముఖ్యమంత్రి అయినా ఉన్నారా? గతంలో దేవాలయాల నిధులు ప్రభుత్వాలు వాడితే ప్రభుత్వ నిధులను దేవాలయాలకు ఇచ్చిన మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్. అత్యద్భుతంగా.